నెల్లూరు పార్లమెంట్లోని 7 నియోజకవర్గాల్లో 7కి 7 మీరు గెలిచే అవకాశం ఉందా మీ పార్టీ?
100%. ఇది పోయినసారి డిసైడ్ అయిపోయింది. పోయినసారి గెలిపించిన తర్వాత ఈసారి 7 నియోజకవర్గాలు వైసీపీకి రావు అని చెప్పి డిసైడ్ అయిపోయింది. ఎందుకంటే అలాంటి పరిస్థితులు చూశారు, ప్రతి నియోజకవర్గం నుంచి కూడా ప్రజలు అలాంటి అనుభవాలు చూశారు. కాబట్టి ఒకటి అండి, ఇక్కడ స్వల్ప మెజార్టీతో వైసీపీ గెలిచింది.
ఓకే.
అక్కడ ఎవరైతే భారీ మెజార్టీతో గెలిచారో ఆయన నాయకత్వము, ఆయన వ్యక్తిత్వము, ఆయన సేవాతత్వము, ఇవి అంతా కలిపి ఏంది 20, శ్రీధర్ రెడ్డి గారు 20,000తో గెలిచారు.
<laughs> అంటే మీరు శ్రీధర్ రెడ్డి గారు
ఇది ఉంది కదా ఈ శక్తి, అదే తెలుగుదేశంలోకి వచ్చింది.
ఓకే.
మళ్ళీ మీకు ఆ మెజారిటీ పైచులకే వస్తాయి కానీ తగ్గే అవకాశం ఎట్టి ఎంత బలవంతుడైనా కానివ్వండి.
తగ్గే అవకాశం లేదు. మళ్ళా మీరు ఓకే సార్, సార్ హయత్ గారు, మళ్ళా మీరు తిరిగి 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 రూరల్ నియోజకవర్గ విషయానికి వచ్చారు కాబట్టి నేను ఒక్క మాట మిమ్మల్ని అడుగుతాను సార్.
అడగండి.
మీలో కొంతమంది అజీజ్ గారికి సీటు లేనందువల్ల ఆదాల ప్రభాకర్ రెడ్డి గారికి టచ్లోకి వెళ్ళి ఉండాలని చెప్పి తెలుస్తుంది.
<laughs> అజీజ్ గారికి సీటు లేకపోతే రోడ్ల మీదకి వస్తాం కానీ ఆదాల ప్రభాకర్ రెడ్డి దగ్గర ఎందుకు వెళ్తారండి?
సహాయ నిరాకరణ.
పోయినసారి చెప్తున్నా వినండి, పోయినసారి అజీజ్ గారికి టికెట్ ఇవ్వాలి అని చెప్పేసి మేము మత పెద్దలతో కూర్చొని మేము డైరెక్ట్ గా పార్టీని అడిగాము. చంద్రబాబు గారిని హెలిప్యాడ్ దగ్గర అడిగాను, నేనే అడిగాను, సార్ మత పెద్దలందరూ బయట ఉన్నారు, సెక్యూరిటీ ప్రాబ్లం బయట ఉన్నారు సార్, అజీజ్ గారికి మీరు దగ్గర తీసుకోండి, మా ముస్లిం సమాజం అంతా మీతో ఉంటుంది అని చెప్పేసి చెప్పకనే చెప్పాను ఆయనకి, డైరెక్ట్గా చెప్పాను. ఇప్పుడు ఒకసారి మంగళగిరిలో కూడా ప్రస్తావించాము, సార్ ఏంది సార్ మా అజీజ్ అన్న 4 సంవత్సరాలు పోరాటాలు చేసి ఆయన ఆరోగ్యపరంగా ఆయన వ్యాపార పరంగా మొత్తం నష్టపోయాడు, ఏంది సార్ అని చెప్పి ఆయన్నే అడిగాము. అజీజ్ గారికి టికెట్ ఇవ్వకపోతే మా అధిష్టానం దగ్గరకు వెళ్తాం కానీ ఎవరైనా కానివ్వండి, మా వాళ్ళైనా కానివ్వండి, మా పార్టీలో ఉన్న వాళ్ళకైనా కానివ్వండి, పోయినసారి మేము అడిగాము డైరెక్ట్గా. అంతేగాని మీరు చెప్పినట్టుగా ఇది ఏ ముస్లిం సామాజిక వర్గం ఇలాంటి నీచమైన ఇలాంటి పనులు ఎవరు చేయరండి, ఎవరు చేయరు. ఎందుకంటే డైరెక్ట్ గా ఆప్యాయత వచ్చినా ఆగ్రహం వచ్చినా వాళ్ళకి అట్టే వస్తుంది.
సో ఇవన్నీ పుకార్లేనా?
మా సామాజిక వర్గంలో ఆప్యాయంగా అభిమానంతో వస్తే నెత్తిన కూర్చోపెట్టుకుంటారు, అంతా చేసుకుంటారు. ఎక్కడైనా పొరపాటు జరిగితే అక్కడే రోడ్లోనే నిలదీస్తారు. అంతేకానివ్వండి సమయం వచ్చినప్పుడు చూసుకుంటాము, వీడికి శత్రువు వాడున్నాడు కదా వాడితో పోయి కలుస్తాము, ఇలాంటి మా సామాజిక వర్గంలో ఎక్కడ ఉండవండి. ఎందుకంటే నమ్మక ద్రోహం అనేది మాలో ఎక్కడ కనిపించదు. ఎందుకంటే డైరెక్ట్ గా ఓపెన్ చేసి స్ట్రైట్ ఫార్వర్డ్ గా పోతారు కానీ మా సామాజిక వర్గంలో అలాంటి పనులు ఎవరు చేయరు. ఇది ఎవరు మీకు ఎవరైనా చెప్పారా, లేదంటే మీకు వచ్చిన థాట్ అనేది, మీకు వచ్చిన థాట్ అయితే అది నెగిటివ్ థాట్, ఎవరైనా చెప్పి ఉంటే అది ముమ్మాటికి అబద్ధం అని. అజీజ్ గారికి ఒక బాధ్యత ఇచ్చున్నారు. జిల్లా అధ్యక్షుడు అంటే చరిత్రలో ఎవరికి జిల్లా అధ్యక్షుడు ముస్లింకి ఇవ్వలేదు.
Last time.
పార్టీ పుట్టినప్పటి నుంచి కానివ్వండి, కాంగ్రెస్ పార్టీ ఆవిర్భవించినప్పటి నుంచి కానివ్వండి, ఏ పార్టీ కూడా జిల్లా అధ్యక్ష పదవి అనేది ఒక ముస్లింకి ఇవ్వలేదు. తెలుగుదేశం పార్టీ ఇచ్చింది. అయితే చంద్రబాబు గారు ఆయనకి ఏం చెప్పారు, ఆయనకి ఏం బాధ్యతలు ఇచ్చారు అనేది ఇది బహిరంగంగా ఎక్కడా లేదు. ఎందుకంటే అది ఆయన అంతర్గతంగా మాట్లాడుకున్నటువంటి పరిస్థితి అది. కాబట్టి అందరికీ ఏం చెప్పారు, నేను ఒక లైన్లో వెళ్తున్నాను, నేను ఒక పద్ధతిగా పోతున్నాను, ఎవరు ఏమి డిస్టర్బ్ చేయవద్దు, నా టికెట్ రాలేదు, నాకు పదవి ఇవ్వలేదు అని చెప్పేసి మీరు ఎవ్వరు కూడా ఆ కంగారు పడవద్దు, అవసరం లేదు, నన్ను కూడా డిస్టర్బ్ చేయవద్దు, నా పద్ధతి నేను ఫాలో అవుతా ఉన్నాను, నాకు ఒక లక్ష్యంతో నేను ముందుకు వెళ్తా ఉన్నాను అని చెప్పి ఆయన కూడా అడిగిన ప్రతి ఒక్కరికి చెప్పారు. మీరు చెప్పినట్టుగా ఎవరికి వారు డిసిషన్లు తీసుకోరు, పోయి మాట్లాడతారు, అన్న ఏంది మీకు అన్యాయం జరిగింది, ఏమన్నా చేయాలా, ఏమన్నా అడగాలి అని చెప్పి చెప్తారు.
Okay
ఇలాంటివి జరుగుతాయి.
okay sir, ఓకే సార్.
కాబట్టి ఏమంటే ఇలాంటి
మరి రానున్న ఎన్నికల్లో తర్వాత, ఎన్నికల ఫలితాల తర్వాత మీరు చెప్పినట్లుగా ఒక బలమైన నాయకులే అజీజ్ గారు, ఇందులో సందేహమే లేదు. మరి అజీజ్ గారిని అటు శాసనసభలో కావచ్చు, శాసన మండలిలో కావచ్చు, పార్లమెంట్లో కావచ్చు చూసే అవకాశం ఉందంటారు? అంటే చంద్రబాబు గారికి చాలా సన్నిహితుడు అజీజ్ గారు,
అదేనండి. ఇప్పుడు చంద్రబాబు గారు అజీజ్ గారిని ఎప్పుడు పలకరించినా మీరు ఒకటి మీరు కూడా చంద్రబాబు గారు అజీజ్ గారితో కలిసినప్పుడు విజువల్స్ లో కానీ చూడండి, నేను ఎక్కడో అజీజ్ కి నేను ఏదో ఇవ్వాలా అనే ఒక లోపల ఆయనకి అది కనిపిస్తుంది.
ఆత్మీయ ఆలింగనం ఉంటుంది ఇద్దరి మధ్య, ఆత్మీయ ఆలింగనం ఉంటుంది. ఉంటుంది సార్. ఓకే ఓకే
ఎందుకంటే కొంతమంది అది కనుక్కునే ఇది ఉంటది అన్నమాట, ముఖ కవళికలు కానివ్వండి, ఆయన కలిసే యొక్క విధానం కానివ్వండి, నేను అజీజ్ కి ఏదో చేయాలని అంటే ఇది పార్టీ యొక్క విధి విధానాలు, పార్టీ పాలసీ ఉంటది.
ఓకే, అవును సార్, ఆత్మీయ ఆలింగనం ఉంటుంది. ఓకే,
ఎక్కడ ఏం చేయాలా అనేది సిచ్యువేషన్స్ వచ్చినప్పుడు పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. కాబట్టి మేము ఇక్కడ కూర్చొని అదే ఇచ్చేస్తారు ఇదే ఇచ్చేస్తారు అని చెప్పి చెప్పుకోవడం కూడా ఇది సమంజసం కాదు, ఇది కరెక్ట్ కాదు అని చెప్పి నేను అనుకుంటున్నాను. అయితే కష్టపడిన ప్రతి ఒక్కరికి ఫలితం దక్కద్ది అనేది ఎంత వాస్తవమో, అజీజ్ అన్న తెలుగుదేశం పార్టీ కష్టకాలంలో చేసిన కష్టానికి ఫలితం దక్కద్ది అనేది ఇది 100% వాస్తవము.
చంద్రబాబు గారు
ఎలాంటి దీంట్లో అనుమానం లేదు అని చెప్పి కూడా మీ మీడియా తరపున నేను తెలియపరుస్తున్నాను. తెలుగుదేశం పార్టీ ఒక క్రమశిక్షణ కలిగిన పార్టీ. ఏదో ఊరికనే చెప్పేసి, అబద్ధాలు చెప్పేసి, ఏదో చేసేసి చేసే పార్టీ కాదు. చంద్రబాబు గారు కూడా అజీజ్ గారికి ఖచ్చితంగా ఆయనకి ఒక సముచిత స్థానం ఇస్తారని చెప్పి కూడా ఆశిస్తా ఉన్నాను. ఆ నమ్మకం కూడా మాకు ఉంది.
Thank you very much sir. మీ విలువైన సమయాన్ని కేటాయించి మా ఛానల్ ప్రేక్షకులతో రాష్ట్ర టీడీపీ గురించి, పార్లమెంట్ టీడీపీ గురించి, కోవూరు నియోజకవర్గ టీడీపీ గురించి, సిటీ టీడీపీ గురించి, అట్ సేమ్ టైంలో ప్రత్యేకించి మీ రూరల్ నియోజకవర్గ టీడీపీ గురించి వివరించినందుకు, అలాగే ముస్లిం మైనార్టీ వాళ్ళ వర్గాలు ఆగ్రహం వస్తే అప్పటికప్పటిగా చూపిస్తారు, అభిమానం వస్తే ఎప్పటికీ గుండెలో నిలుపుకుంటారు. కాబట్టి మా ముస్లిం మైనారిటీ వర్గాలు ఎవరిని మోసం చేసిన దాఖలాలు లేవని చెప్పి తెలియజెప్పినందుకు, అట్ సేమ్ టైంలో అజీజ్ గారి అండదండలు ఎల్లప్పుడూ శ్రీధర్ రెడ్డి గారికి ఉంటాయి తప్పదని తెలియజెప్పిన ధన్యవాదాలు. తప్పకుండా మీరు కోరుకున్న విధంగా రానున్న రోజుల్లో మీ రూరల్ నియోజకవర్గం నుంచి తెలుగుదేశం పార్టీ విజయ బావుట కొనసాగాలని మన ఛానల్ తరపున మనసారా కోరుకుంటున్నాను sir. All the best sir. Friends, ఇదండి తెలుగుదేశం పార్టీ సీనియర్ నాయకులు, నమ్మిన సిద్ధాంతం కొరకు ఎంతటి కష్టాన్నైనా ఇష్టంగా భావించే వ్యక్తి, తెలుగుదేశం పార్టీ విజయమే ఊపిరిగా భావిస్తూ తన ప్రయాణాన్ని తెలుగుదేశం పార్టీ విజయానికి అంకితం చేసినటువంటి షేక్ హయత్ బాషా గారితో నేటి మన కార్యక్రమం ఇది మీకు నచ్చిందని మేము భావిస్తున్నాం. మరొక కార్యక్రమంతో మళ్ళా కలుద్దాం. Keep watching, please subscribe Right News channel. ధన్యవాదాలు.